వరికుంటపాడు మండలం విరువూరికి మన అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సోదర సమానులు కాకర్ల సురేష్ గారు ప్రచార నిమిత్తంలో భాగంగా రావడం, ఈరోజు కొంతమంది వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి గ్రామ సమస్యలు ఒకటి రెండు నాకు కూడా తెలుసు. ఇక్కడ ప్రధానంగా భూ సమస్య ఉంది. మామూలుగా ఒక 6 నెలల నాడు ఒక పండుగ జరిగింది, పేర్ల పండుగ. దాని విషయం కూడా తెలుసు నాకు. అందుకనే రేపు ఎన్నికల తర్వాత తప్పనిసరిగా సురేష్ మన ఎమ్మెల్యే అవుతాడు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మన ఎంపీ అవుతారు. తప్పనిసరిగా ఊరికొచ్చి గ్రామ సభ పెట్టి ఇక్కడ ఉండే పేద బడుగు బలహీన వర్గాలు ఎవరికైతే అర్హత ఉందో పార్టీలకు అతీతంగా అది చేయాలనేది నా కోరిక. తప్పనిసరిగా సురేష్ మన నాయకులందరూ కూడా అదే ఆలోచనతో ముందుకెళ్తారు. ఇక్కడ ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ న్యాయం జరగాల్సిందే. ఎందుకనంటే ఇది రైట్ అన్నమాట. రైట్. పూజ్యులు ఎన్టీ రామారావు కూడా ఎప్పుడో చెప్పాడు, ఇవన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం మనం చేసే ప్రతి పని పార్టీలకు అతీతంగా పనిచేయాలి. దాన్ని మేము తూచా తప్పకుండా అమలు పరుస్తాం. తప్పనిసరిగా మీ అందరి మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సమస్య మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మీ ఆలోచనతోనే ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.